సదాశివపేట మండలం రెజింతల్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి గడీల ఆశిరెడ్డి, వార్డ్ మెంబర్ అభ్యర్థులతో, స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో తనను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి గడీల ఆశిరెడ్డి మాట్లాడుతూ తనకు గ్రామ ప్రజలు ఒకసారి అవకాశం కల్పించి గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో నెలకొన్న సమస్యలన్నీ పరిష్కరిస్తానని అన్నారు. T P C C working president Jaggareddy, T J A C chairman Nirmala జగ్గారెడ్డిల సహకారంతో రెజింతల్ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజ పాలనలో గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యం వంటి సంక్షేమ పథకాలు అందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గ్రామ సర్పంచ్ నుండి పోటీ చేస్తున్నా నేను. నన్ను గెలిపిస్తే ఊరికి ఉన్న సమస్యలు నేను తీరుస్తా అని నేను మాట ఇస్తున్నా. నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. నేను పార్టీ నుంచి నేను సెట్ చేస్తున్నా, పోటీ చేస్తున్నాను. నేను పోయేది కాంగ్రెస్ పార్టీ కనుక మాకు పనులు అవుతాయని చెప్పని మేము నిర్మలా జగ్గారెడ్డి జగ్గారెడ్డి ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మేము ఇది చేస్తున్నాము. గ్రామాన్ని అభివృద్ధి చేసి ఇది చేస్తామని.
జై కాంగ్రెస్. జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో రెజింతల్ గ్రామ ప్రజలు భారీ ఎత్తున ఎవరికి వారు ఇళ్లకి ఇంత భారీ జనం బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డటువంటి మన ఆశిరెడ్డి గారిని ఉంగరం గుర్తు కోటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తామని స్వచ్ఛందంగా వచ్చినటువంటి ప్రజలను చూస్తే ఆటోమేటిక్గా మన గెలుపు ఖాయమైపోయింది. మనకు ఎవరు తిరుగులేరు. ఎంతమంది ఉన్నా సరే, ఎంతమంది గుంపులు వచ్చినా సరే ఖచ్చితంగా ఉంగరం గుర్తు గెలుస్తుంది. ఈ గ్రామాన్ని మనము అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి హండ్రెడ్ పర్సెంట్ ఆశిరెడ్డి గారు ముందుంటా అని చెప్పేసి మాట ఇచ్చిండు. ఆ మాట ప్రకారం ఆ మాట నెరవేర్చుకోవడానికి దేవుడిచ్చినటువంటి అదృష్టంగా భావిస్తున్నాం. ఖచ్చితంగా భారీ మెజార్టీతోటి ఆశిరెడ్డి గారిని గెలిపిస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాం.